Hello all, welcome to my channel. తులసి మొక్క దగ్గర ఏ ఏ వస్తువులు ఉంచకూడదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా మనం చేసే అతిపెద్ద పొరపాటు ఏంటంటే తులసి మొక్క దగ్గర శివుడికి అభిషేకం చేసిన నీటిని పోయడము, అలానే శివుడి దగ్గర ఉంచిన బిల్వదళాలను కానీ పారిజాత పుష్పాలను కానీ ఇలాంటివన్నీ కూడా మనం తులసి దగ్గర పెడుతూ ఉంటాము. ఇది చాలా తప్పు. ఎందుకంటే తులసి మొక్కకు శివుడికి పరస్పర వైరము ఉన్నది. ఎందుకంటే పూర్వ జన్మలో తులసి భర్త అయిన జలంధరుణ్ణి శివుడు సంహరించాడు. దాని కారణంగానే వారిద్దరికీ కూడా వైరం ఏర్పడింది. అందువలన శివుడికి అభిషేకం చేసిన నీటిని కానీ పాలని కానీ పత్రాలను కానీ పుష్పాలను కానీ తులసి దగ్గర ఉంచరాదు. అలానే చాలామందికి అపోహ, తులసి మొక్క దగ్గర పాలను పోస్తే మొక్క బాగా ఎదుగుతుంది, ధనం కలిసి వస్తుంది అని అనుకుంటారు. అది కూడా చాలా పొరపాటు. ఎందుకంటే తులసి మొక్కలోని వేర్లు పాలలోని కొవ్వును గ్రహించలేవు. దాని వలన అవి ఎండిపోతూ ఉంటాయి. దాని కారణంగా ఇంట్లో గొడవలు రావడము, శాంతి లేకపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. తులసి మొక్క ఎప్పుడూ ఎండిపోకుండా చూసుకోండి. తులసి మొక్కకు కేవలం నీటిని లేదా పసుపుని కుంకుమని మాత్రమే పెట్టండి, ఇంకేమీ అవసరం లేదు. చక్కగా ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకొని మీకు నచ్చిన విధంగా నైవేద్యాన్ని సమర్పించుకోండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.